ఈరోజు క్రిస్పీగా కరకరలాడే బియ్యపు పిండి జంతికలు ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూద్దాము. నేను దానికోసం పొడి బియ్యపు పిండి ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. నేను ఇది రేషన్ బియ్యంతో పట్టించాను ఈ బియ్యపు పిండి. మన వంటలకి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను బియ్యపు పిండిని జల్లించుకున్నాను, నూక అలాంటిది ఉంటే అవాయిడ్ చేయడానికి. ఇంకా సరిపడా ఉప్పు, కారం, నువ్వులు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. మీరు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. రెండు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాం కదా, దానికి ఒక పావు గ్లాసు నూనె కాచి బాగా ఆ నూనెని ఈ బియ్యం పిండికి యాడ్ చేసుకొని ఇలా బాగా కలియబెట్టుకోవాలన్నమాట. తరువాత దీనికి బాగా మరిగించినటువంటి నీళ్లు, ఆ మరిగించినటువంటి నీళ్లు కలపడం వల్లే పిండిలో సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట, మనకి గుల్లగా వస్తాయి మనకి. సో అందుకోసం వేడి నీళ్లు మస్ట్ అండ్ షుడ్గా కలుపుకోవాలి. సో కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మరీ ముద్దగా కాకుండా కొంచెం డ్రైగా ఉండేలాగే చూసుకొని ఇప్పుడు నేను ఎలాగైతే మీకు వీడియోలో చూపిస్తున్నానో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత దాన్ని మూత పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఇంకొద్దిసేపటి తర్వాత ఈ పిండికి కొంచెం కొంచెంగా మనం పక్కన పెట్టుకున్నటువంటి మిగిలిన వాటర్ని యాడ్ చేసుకుంటూ, గోరువెచ్చగా అయ్యి ఉంటాయి మనకి వాటరు. సో ఆ వాటర్ని కలుపుకుంటూ కొంచెం కొంచెంగా ముద్దగా చేసుకొని జంతికలు గరిటె మీద ఒత్తుకొని మనం నూనెలో వేయించుకోవడమే. అది ఎలాగో ఇక్కడ చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. పిండి మాత్రం వాటర్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనకి జంతికలు స్మూత్గా నొక్కినప్పుడు దిగేలాగా వచ్చేలాగా చూసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడు మనం జంతికలు ఒత్తేటువంటి దానికి ఆయిల్ రాసుకొని, నేను ఇక్కడ స్టార్ the వాడుతున్నాను ప్లేట్. సో అదైతే షేప్ మనకి బాగా వస్తాయి కాబట్టి. సో ఇంకా అలా పిండి ముద్దగా చేసుకొని పెట్టేసుకొని నొక్కుకోవడమే అనమాట. గరిటె మీద నొక్కుకొని వేసుకుంటే మనకి చక్కగా వస్తాయి విరగకుండా. మనం వేసిన తర్వాత ఆ బాండీలో వెంటనే తిప్పుకోకుండా కొంచెం కాలిన తర్వాత తిప్పుకుంటే మనకి జంతికలు అనేవి విడిపోకుండా విరగకుండా ఉంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నట్టయితే కరకరలాడే జంతికలు చక్కగా మనకి రెడీ అయిపోతాయి. ఇదే పద్ధతిలో మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మీరు జంతికలు కాల్చుకునేటప్పుడు నూనె నురగంతా అలా అణిగిపోయిన తర్వాత మీకు కాలినట్టు మంచిగా అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు మనం బయటికి తీసుకొని ఒక చిల్లులు గిన్నెలో వేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కానీ మనకి ఫిల్టర్ అయిపోతుంది.
ఇలా నొక్కుకున్న తర్వాత మిగిలిపోయిన పిండిని మళ్ళీ బయటకు తీసి ఇంకొంచెం పిండి తీసుకొని ముద్దగా చేసుకొని అట్లా గరిటె మీద నొక్కి వేసుకుంటూ ఉండాలి. ఆ పిండిని అలానే ఉంచి మళ్ళీ కొత్త పిండి పెట్టి చేయొద్దు. దానివల్ల పిండి అనేది మీకు అంటుకుపోయి సరిగా ఫ్రీగా మీకు జంతికలు అనేవి కిందకి దిగవు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.